ఏం దేవుని నమ్ముకున్నావు?
దేవుణ్ణి.
యేసుని నమ్ముకున్నావా? కానీ మేము యేసుని నమ్ముకోలే కదా, మా రూపాయి మీకు ఉపయోగపడుతుందా? బొట్టు పెట్టుకోమ్మా. నేను 100 రూపాయలు ఇచ్చా బొట్టు పెట్టుకుంటే. నువ్వు బొట్టు పెట్టుకో, 100 రూపాయలు ఇస్తా ఇప్పుడే. ఇదో.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక వీడియో నేను రీసెంట్గా చూడడం జరిగింది. ఆ వీడియోని మీ ముందుకు తీసుకుని వచ్చి అత్యవసరమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను.
ఇక్కడేమి?
కాదమ్మా, కొంచెం బొట్టు పెట్టుకో, బాగా అవుతుంది. బొట్టు దాన్న బొట్టు పెడతాం, దాన్న బొట్టు పెడదాము.
ఏమి?
ఏం దేవుని నమ్ముకున్నావు?
దేవుణ్ణి.
యేసుని నమ్ముకున్నావా? కానీ మేము యేసుని నమ్ముకోలే కదా, మా రూపాయి మీకు ఉపయోగపడుతుందా? కాదమ్మా, ఇప్పుడు మేము యేసుని నమ్ముకోలే, మా రూపాయి మీకు ఉపయోగపడుతుంది. మేము ఆ దేవుని నమ్మము, మేము యేసుని మేము నమ్మము. బొట్టు పెట్టుకోమ్మా. నేను 100 రూపాయలు ఇచ్చా బొట్టు పెట్టుకుంటే. నువ్వు బొట్టు పెట్టుకో, 100 రూపాయలు ఇస్తా ఇప్పుడే. ఇదో.
ఈ వీడియోలో చూసారా, ఒక సహోదరి మనకు కనబడుతున్నారు చాలా భేద పరిస్థితులలో. అంతేకాకుండా ఆమె చేతికి కూడా ఆ సెలైన్ can అనేది పెట్టి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అంటే బహుశా ఆమె అనారోగ్య పరిస్థితిలో ఉన్నారు. ఆ భేద పరిస్థితిలో ఆమె ఎవరైనా సహాయం చేస్తారని ఆమె చేయి చాపి వెళ్తూ ఉన్నది. ఎప్పుడైతే ఆమె ఆ రీతిగా సహాయం అడుగుతుందో అక్కడున్న ఈ మతోన్మాదులు, నువ్వు బొట్టు పెట్టుకోమ్మా, నీకు ఇది న్యాయం అవుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె అన్నది, లేదండి, నేను ప్రభు నమ్ముకున్నాను, యేసు ప్రభు నమ్ముకున్నాను, నేను పెట్టుకోను అని అంటే, నీకు 100 రూపాయలు ఇస్తాను, నువ్వు బొట్టు పెట్టుకో అని మాట్లాడుతున్నారు. అంతేకాకుండా మేము యేసు ప్రభు నమ్మలేదు కదా, మరి మా రూపాయి మీకు కావాలా అని మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించండి, సహాయం అనేది మతం బట్టి చేస్తారా? సహాయం అనేది మానవత్వమును బట్టి ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. ఈ సమయంలో ఆమెకు సహాయం అవసరమైంది, రేపొద్దున ఈయనకి సహాయం అవసరమయ్యే పరిస్థితి ఉంటది. అందుచేతన మతం బట్టి కాదు ఎవరు సహాయం చేసేది, అవతల ఉన్న మనిషిని బట్టి మానవత్వంతో ప్రతి ఒక్కడు సహాయం చేయాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కడు కూడా ఆపదలు ఉన్న వారికి ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఇక్కడ ఆలోచన చేస్తే అతడేమంటున్నాడంటే, బొట్టు పెట్టుకో అప్పుడు నీకు సహాయం చేస్తాము, నువ్వు బొట్టు పెట్టుకో అప్పుడు నీకు డబ్బులు ఇస్తాను అని మాట్లాడుతున్నాడు. అంటే బహుశా వారికి సనాతన ధర్మం వారికి అలా నేర్పించిందేమో, వారు అవతల వారు వారి మతంలోనికి వస్తేనే అప్పుడు సహాయం చేయమని వాళ్ళ మతం ఆ రీతిగా నేర్పించిందేమో. కానీ క్రైస్తవం అలా నేర్పించలేదు. చూడండి, సాధారణంగా ఎవరైనా ఏదైనా సమస్యలు ఉంటే, శ్రమలలో ఉంటే క్రైస్తవులు వెళ్ళి అందరికీ సహాయం చేస్తారు. వారు యేసుప్రభు నమ్ముకుంటేనే సహాయం చేస్తాము, లేకపోతే చేయము అనే రీతులలో ఏ క్రైస్తవుడు చేయరు. మొన్న వరదలో చాలా మంది ఇబ్బందికి గురైనప్పుడు చాలా మంది క్రైస్తవులు సేవకులు, క్రైస్తవ సేవకులు వెళ్ళి సహాయం చేస్తారు. అక్కడ మతం బట్టి ఏం సహాయం చేయలేదు. కాబట్టి ఈ రకంగా నీకు 100 రూపాయలు ఇస్తాను, నువ్వు బొట్టు పెట్టుకో అని మాట్లాడుతున్నారంటే ఒక మతోన్మాదముతో అక్కడ ఆ వ్యక్తి ప్రవర్తించడం కనబడుతున్నది. అంతేకాకుండా ఆమె యొక్క పేదరికాన్ని, ఆమె యొక్క అవసరతను గేలి చేసి మాట్లాడుతున్నాడు ఇతడు. ఎంత వ్యంగ్యంగా నవ్వుతున్నాడో ఆ నవ్వు కూడా ఒకసారి చూడండి. ఇదైనా వారి ధర్మం నేర్పించింది. అంతేకాకుండా ఇక్కడ నేను మతోన్మాదులు అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. మాట్లాడితే క్రైస్తవులు డబ్బులు ఇచ్చి చాలా మందిని మార్చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి చాలా మందిని మార్చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు కదా. ఇటువంటి వీడియో ఎప్పుడైనా ఒక క్రైస్తవుడు చేయడం కానీ, క్రైస్తవుడు ఈ రీతిగా ప్రవర్తించడం ఎప్పుడైనా చూసారా? ఇటువంటి వీడియోలు ఈ రీతిగా ప్రవర్తించడం అనేది ఈ హిందూ మతోన్మాదులలోనే కనబడుతుంది.
అంటే క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎవరికో డబ్బులు ఇచ్చి వారిని యేసుప్రభులోకి రమ్మని చెప్పడు. ఉన్న విషయం చెప్తాం, యేసుక్రీస్తు ద్వారానే రక్షణ కలుగుతుంది, నిత్య నరకం ఉంది, పాపక్షమాపణ యేసుక్రీస్తు ద్వారానే కలుగుతుంది అన్న సత్యాన్ని మాత్రమే చెప్తాం, అంతే తప్ప నీకు డబ్బులు ఇస్తాను యేసుప్రభు యొద్దకు రా అని మేము ఎప్పుడు చెప్పము. కాబట్టి డబ్బులు ఇచ్చి మతం మార్చడానికి ప్రయత్నం చేస్తుంది ఈ హిందూ మతోన్మాదులే. ఆమె అవసరతలో ఉంది, చాలా బాధల్లో ఉంది. ఆ సమయంలో ఈ 100 రూపాయలు ఇస్తానని ఆశ చూపిస్తున్నాడు. చూసారా, 100 రూపాయలు ఇస్తాను బొట్టు పెట్టుకో, 100 రూపాయలు ఇస్తాను బొట్టు పెట్టుకో అని ఆశ చూపుతున్నాడు. అంటే ఈ రకంగా డబ్బులు ఇచ్చి ఆశ చూపించి వారి మతంలోనికి లాక్కునే మనస్తత్వం కలిగిన, ఈ మూర్ఖ స్వభావం కలిగిన మనస్తత్వం కలిగిన వారు ఎవరో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. బహుశా గర్వాప్సి చేస్తున్నామని చెప్పుకుంటున్న ఈ యొక్క హిందూ సంస్థలన్నీ ఈ రీతిగా చేస్తున్నారేమో బహుశా. కాబట్టి ఆమె ఒక నిస్సహాయ స్థితిలో వచ్చింది, సహాయం అడిగింది. నీ దగ్గర చేతనైతే నువ్వు సహాయం చేయి, ఒకవేళ నీకు మనసు లేకపోతే, చేత కాకపోతే మౌనంగా నోరు మూసుకొని ఉండాలి, అంతే తప్ప బొట్టు పెట్టుకో, ఆ బొట్టు అనేది లేకపోతే దేవుడు అనేది ఆమె యొక్క వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించింది. ఆ వ్యక్తిగత విశ్వాసాల కోసం నువ్వు మాట్లాడడం ఏమిటి అంటే, అంత గేలి చేయడం ఏంటి, అంత వ్యంగ్యంగా మాట్లాడడం ఏంటి, అంత వ్యంగ్యంగా నవ్వడం ఏంటి అంటే అంత దారుణమైన మతోన్మాదంతో ఈనాడు అనేక మంది ప్రజలు నిండిపోతున్నారు. కాబట్టి సాధారణంగా హైందవ సహోదరులు చాలా ప్రేమ కలిగిన వారు, అంతేకాదు భారతీయులందరూ చాలా ప్రేమ కలిగిన వారు. అయితే కొంతమంది స్వార్థం వలన ఇటువంటి మతోన్మాదం కలిగిన ప్రజలు తయారవుతున్నారు. అక్కడ ఆమె ఒక ఏమీ లేని దరిద్రమైన స్థితిలో ఉన్నట్లుగా కనబడుతుంది, కానీ ఆమె అసలు బేదరాలు కాదు, ఆమె అసలు దరిద్రమైన స్థితిలో లేదు. అక్కడ ఆ దరిద్రమైన నీచ స్వభావ స్థితిలో ఉన్నది ఎవరంటే ఈ మతోన్మాదిగా నవ్వుతున్నాడే అతడే. అంతేకాకుండా 100 రూపాయలు ఇస్తాను మతం మార్చుకో బొట్టు పెట్టుకో అని మాట్లాడుతున్నాడే అతడే చాలా దరిద్రమైన స్థితిలో ఉన్నాడని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. అంత మాత్రం కాదు, ఈ సమయంలో ఆ యొక్క సహోదరి ఆమె ఏ బాధలో ఉన్నారో, ఏ వేదనలు ఉన్నారో కానీ ఆమె నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ, అంత బాధకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ, నలిగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆమె తన విశ్వాసం కోసం మాత్రం నిలబడింది. డబ్బులు ఇస్తాను బొట్టు పెట్టుకో అంటే ఏమైంది బొట్టు పెట్టుకోవడమే కదా, ఈజీయే కదా అని పెట్టేసుకోలేదు. ఆమె తన విశ్వాసం కోసం నిలబడింది. కాబట్టి అమ్మ, మీ యొక్క విశ్వాసం చాలా గొప్పది. మీరు అనేకులకు ఒక మాదిరిగా ఉన్నారు. మీరు భౌతిక స్థితిలో బలహీనమై ఉండొచ్చు, భౌతిక స్థితిలో మీరు నిరుపేద అయి ఉండొచ్చు, కానీ మీరు విశ్వాసంలో బలవంతులు. మీరు విశ్వాసంలో బలహీనులు కాదు. మీరు విశ్వాసంలో ఆధ్యాత్మిక జీవితంలో మీరు చాలా ధనవంతులు. ప్రభు మీ విశ్వాసాన్ని మెచ్చుకుంటున్నారు. సకల లోకంలో ఉన్న పరిశుద్ధులందరూ కూడా మీ విశ్వాసాన్ని పొగుడుతారు. కాబట్టి ఇంత గొప్ప విశ్వాసం కలిగిన అమ్మగారికి మరొకసారి నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. ఈ రకంగా డబ్బులు ఇచ్చి ప్రజలను వారి మతంలోనికి కలుపుకోవడానికి చూస్తున్న యొక్క మతోన్మాదులకు సిగ్గు వచ్చేటట్లుగా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. సహాయం కోసం వచ్చినప్పుడు మతం కోసం మాట్లాడడం ఏంటి, బుద్ధి లేదా, మూర్ఖత్వంగా ప్రవర్తించడం ఏంటి అని ఖచ్చితంగా విఘ్నులైన వారంతా అతడిని గద్దిస్తారని కూడా నాకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోను అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయాలని మనవి చేస్తున్నాను. కాబట్టి ఇటువంటి మతోన్మాద పరిస్థితుల నుంచి ప్రజలు బయటికి రావాలి. దేవుడు అట్టి కృపను మన దేశం అంతటికి దయచేయాలని కోరుతూ ప్రార్థిస్తున్న మాటలు ముగిస్తున్నాను. May God bless you. Praise the Lord.